రాష్ట్ర ప్రభుత్వం వినూత్నంగా చేపట్టిన పాఠశాలల్లో సామాజిక తనిఖీల కార్యక్రమం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి state resource person Bujji, district resource person Surendra ఆధ్వర్యంలో నిర్వహించినట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీవాణి తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కమిటీ చైర్మన్, సభ్యులు, ఉపాధ్యాయులు, పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నట్లు ఆమె పేర్కొన్నారు. ఆ దృశ్యాలంటే చూద్దాం పదండి.
వారికి మన పాఠశాల తరఫున స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అయినటువంటి, సభాధ్యక్షులైనటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీవాణి గారి, మేడం గారిని కూడా ఆహ్వానిస్తూ, వీరు ఈరోజు state resource person, district resource person మీతో ఇంటరాక్ట్ అవుతారు. అంటే ఈ పాఠశాల మౌలిక వసతులు ఏంటి, విద్యాభివృద్ధి ఎలా ఉంది, పిల్లలు ఎలా ఉన్నారు, పాఠశాల ఉపాధ్యాయులు ఎలా ఉన్నారు, ఈ విషయాలన్నింటిపైన కూడా సమగ్రంగా వాళ్ళు మన ఇక్కడ ఏమన్నా డిమెరిట్స్ ఉన్నా, మెరిట్స్ ఉన్నా కూడా అన్నీ కూడా మనతో షేర్ చేసుకోవడానికి వారు ఇక్కడికి రావడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. మనకి ఏదైనా మౌలిక వసతులు తక్కువ ఉన్నా కూడా వాళ్ళు కల్పించే, ప్రభుత్వం తరఫున కల్పించేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సమగ్ర రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మనకి ఏం అవసరమో అవన్నీ కూడా వాళ్ళు పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు ప్రభుత్వం తరఫున కల్పించేదానికి వీలుగా ఉంటుంది. ఈ సందర్భంగా madam, sir, state resource person Bujji sir గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమంలో పాఠశాల కమిటీ చైర్మన్ HS Ashraf Ali, ఉపాధ్యాయులు వనపర్తి వెంకట సిద్ధులు, రాజేంద్ర, వేణుగోపాల్, వెంకటరమణారెడ్డి, ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.